ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో కేఎస్ కేఎస్ఆర్ ఇంటర్మీడియట్ కళాశాలలో పీటీఎం ఏర్పాటు చేయడం జరిగింది మా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి ఆదేశాల మేరకు అలాగే మా ముఖ్యమంత్రి వర్యలు నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ఈ నెల పదవ తేదీ ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది ఒక అనంతపురం జిల్లాలోనే కాదు స్టేట్ వ్యాప్తంగా ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది ముఖ్యంగా గత ఐదేళ్లలో విద్యా వ్యవస్థ నాశనం అయితే దాన్ని ఛాలెంజింగ్గా ఆ శాఖనిది మా నారా లోకేష్ గారు తీసుకొని సంవత్సరం కాలంలోనే అనేకమైనటువంటి సంస్కరణలను తీసుకొచ్చారు ముఖ్యంగా తీసుకున్న సంవత్సరం మొదట్లోనే లాస్ట్ ఇయర్ ఫస్ట్ పేరెంట్స్ మీటింగు పెట్టి పేరెంట్స్కి స్టూడెంట్స్కుండే టీచర్స్కుంటే గ్యాప్ని ఫిల్ అప్ చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం లాస్ట్ ఇయర్ స్టార్ట్ చేయడం జరిగింది ఇది మీ మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత రెండోసారి పేరెంట్స్ మీటింగ్ దేనికంటే పేరెంట్స్కి టీచర్స్కి ఏదైతే గ్యాప్ ఉందో అక్కడ స్టూడెంట్స్ అంటే వాళ్ళ పిల్లలు కానీ ఏం చదువుతున్నారు ఏం చేస్తున్నారు కళాశాలలో తెలుసుకోవాల్సిన బాధ్యత పేరెంట్స్ మీద ఉంది అలాగే టీచర్స్ మీద ఉంది ఈ కమ్యూనికేషన్ని ఫిల్ అప్ చేయడం కోసం ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది మా ముఖ్య మా ముఖ్యమంత్రి వారు సూచన మేరకు మా మంత్రివర్యులు నారా లోకేష్ గారు అనేకమైన సంస్కరణలు తీసుకొచ్చి ఈరోజు ముఖ్యంగా గతంలో డ్రాప్ అవుట్స్ గత ఐదేళ్ళలో డ్రాప్ అవుట్స్ ఉండేటివి ఆ డ్రాప్ అవుట్స్ ఎక్కడైతే ఉన్నాయో మొత్తం అన్ని గుర్తించి ఆ డ్రాప్ అవుట్స్ లేకుండా చూసే బాధ్యత ఈరోజు టీచర్స్ మీద పెట్టారు టీచర్స్ కానీ ఈరోజు మాది స్కూలు మేము ఉన్నామని చెప్పేసి రెస్పాన్స్గా ఫీల్ అవు ఫీల్ అయ్యి ఈరోజు డ్రాప్ అవుట్స్ లేకుండా చేయడం జరుగుతుంది దేనికంటే టీచర్స్ కానీ ఎంకరేజ్మెంట్ జరుగుతూ ఉంది అలాగే దీనిలో భాగంగానే అనేకమైన సంస్కరణలు తీసుకొచ్చి ఈరోజు గత ముప్పై ఏళ్ళ నుంచి అనంతపురం అర్పణంలో పెండింగ్ ఉన్నటువంటి ప్రైమరీ స్కూల్స్ ఈరోజు అప్గ్రేడ్ చేసి దాదాపు ఐదు స్కూల్స్ హై స్కూల్గా చేర్చడం జరిగింది అలాగే మున్సిపాలిటీలో ముప్పై ముప్పై ఐదేళ్ళ నుంచి ఉండడమే కాకుండా మా పక్కన రూరల్లో కానీ ఒక రెండు స్కూళ్ళు అప్గ్రేడ్ చేయడం జరిగింది దాని కానీ టీచర్స్ మా టీచర్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు ఎందుకంటే హెచ్ఎం ప్రమోషన్స్ వచ్చాయి మాకు అలాగే ఎక్కడికక్కడ ఇబ్బంది వాళ్ళం గతంలో ప్రైమరీ స్కూల్స్ తక్కువ ఎక్కువ ఉండేవాళ్ళ ఈసారి అవన్నీ హై స్కూల్ చేయడం జరిగిందని చెప్పేసి చేయడం జరిగింది ముఖ్యంగా తల్లికి వందనం పథకంతో మా నారా లోకేష్ గారు ఎక్కడికి వెళ్ళినా కానీ బ్రహ్మరథం పడుతున్నారు ఏ ఇంటికి వెళ్ళినా కానీ అన్నా మాకు తల్లి వందనం పడింది మా ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నారు ముగ్గురు పిల్లలు ఉన్నారు అందరికీ పడతాం పడింది తల్లికందనం అని చెప్పి చెప్పడం జరుగుతుంది గతంలో కేవలం ఒక్కరికే ఇచ్చేవాళ్ళు అది కానీ ఎప్పుడు వేసేవాళ్ళు కానీ తెలియదు కానీ ఈసారి తల్లికి వందనం ఏ రోజైతే స్కూల్ స్టార్ట్ అయినదో అదే రోజే మా తల్లికి వందనం వేసి మాకు పిల్లలకు స్కూల్ ఫీజులు కట్టే విధంగా తోడ్పాట్లు అందించారని చెప్పేసి గవర్నమెంట్ వరకు గవర్నమెంట్కి ప్రతి ఒక్కరు అలాగే ముఖ్యమంత్రి వరకు ప్రతి ఒక్కరూ ధన్యవాదాలు తెలుపుకున్నారు ఇవే కాకుండా గతంలో నాచక నాచరకమైనటువంటి స్కూల్ బ్యాగులు అయితే ఏమి తర్వాత బుక్స్ అయితే ఈరోజు మీరు అబ్జర్వ్ చేయండి స్కూల్స్ అయితే ఏమి యూనిఫామ్స్ అయితే అలాగే బుక్స్ అయితే ఏమి ప్రైవేట్ స్కూ స్కూల్స్కి ధీటుగా మా గవర్నమెంట్ ఈరోజు చేయడం జరుగుతుంది మా లోకేష్ గారి ఆకాంక్ష ఒకటే ఇప్పుడు ఏదైతే ప్రైవేట్ స్కూల్స్కి నారాయణ చైతన్య అని చెప్పేసి రికమెండ్ చేయించుకుంటున్నారో అలాగే రేపు వచ్చే రెండు మూడేళ్లలోనే ఖచ్చితంగా గవర్నమెంట్ స్కూల్స్లో ఆ కాలే ఆ గవర్నమెంట్ కాలేజ్లో మాకు సీటు కావాలి ఈ గవర్నమెంట్ స్కూల్స్కి సీటు కావాలని చెప్పేసి రికమెండ్ చేసుకుంటే పరిస్థితి మనం తీసుకురావాలని చెప్పేసి మన నారా లోకేష్ గారు కృషి చేస్తున్నారు అలాగే ముఖ్యంగా ఈ పీటీఎం మీటింగ్ పెట్టిన దానికి ప్రత్యేకంగా ముఖ్యమంత్రి వర్యులకు నారా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను